Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
అక్కినేని వారి వారసుడు, యూత్ ఐకాన్గా పలు చిత్రాల్లో నటించి మెప్పించిన soft and stylish hero Akkineni Naga Chaitanya విడాకుల తర్వాత సరైన సినిమా కోసం ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఇక తగ్గేదేలే అన్నట్లు వేట మొదలుపెట్టాడు Naga Chaitanya. Chandoo mondeti డైరెక్షన్లో, అల్లు అరవింద్ సమర్పణలో, bunny vasu నిర్మాణంలో sai pallavi హీరోయిన్ గా thandel అనే కొత్త రకం సినిమా శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటుంది. హైదరాబాద్లో జరుగుతున్న తాజా షెడ్యూల్లో భారీ యాక్షన్ సీన్స్, పోరాట సన్నివేశాలు తెరకెక్కుతున్నాయి. దీనికి స్టంట్ మాస్టర్ సుప్రీం సుందర్ నేతృత్వం వహిస్తున్నారు. వాస్తవ సంఘటనలతో తీర్చిదిద్దిన ప్రేమ కథాంశంగా దేశభక్తి మిళితమై ఆసక్తికరంగా తెరకెక్కుతోన్న చిత్రం ఈ thandel. DeviSriPrasad మ్యూజిక్ డైరెక్టర్గా, శ్యామ్ దత్ డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా హిట్ లక్ష్యంగా ఈ సినిమాపై పర్ఫెక్ట్ ప్లానింగ్తో ముందుండి నడిపిస్తున్నారు Naga Chaitanya, ప్రొడ్యూసర్ bunny vasu.